చూసి, ఇశ్రాయేలులోనైనాను ఇంతటి విశ్వాసం ఉన్నట్లు నేను చూడలేదు అని చెప్పి అతడు కోరినట్లు అతనికి అగును కాకంటే అతని దాసుడు బాగుపడ్డాడని లేఖనంలో మనం చదువుతాం, లూకా 7లో.
కోరినట్లు అతనికి అగును గాకంటే అతని దాసుడు బాగుపడ్డాడని లేఖనంలో మనం చదువుతాం.
ప్రియులారా, ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నానంటే మన విశ్వాస పరిధి పెరగాలి. అంతేకాదు, ఆ పరిధి పెరగాలంటే మనం యేసుని కొంచెంగా తెలుసుకున్నట్టు కాదు, యేసును బాగుగా ఎరిగి ఉండాలి. ప్రభువుని బాగుగా ఎరుగుట ద్వారా, ప్రభువుని బాగుగా ఎరుగుట ద్వారా రెండు జరుగుతాయి. ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో, సూపర్ ఉంటుంది కొటేషను. ప్రభువుని బాగుగా ఎరుగుట ద్వారా రెండు జరుగుతాయి. ఒక అవిశ్వాసం వచ్చిద్ది, ఒక విశ్వాసం వచ్చిద్ది. ఒక అవిశ్వాసం వచ్చిద్ది, ఒక విశ్వాసం వచ్చిద్ది. అవిశ్వాసం రావటం ఏంది, విశ్వాసం రావటం ఏంది అనొద్దు, చెప్తా. అవిశ్వాసం ఎవరి మీద వచ్చిందంటే మన మీద మనకు వచ్చింది. విశ్వాసం ఎవరి మీద వచ్చిందంటే మనం ఆయన ఎరుగునందున ఆయన మీద వచ్చింది. ఇప్పుడు జరగాల్సింది అదే. లోకం నేర్పేది ఏంటంటే ఎవరో వస్తారు ఏదో చేస్తారు కాదు, నీ మీద నీకు ఉండాలి విశ్వాసం, నీకు ఆత్మవిశ్వాసం ఉండాలి, నీకు అలా ఉండాలని లోకం నేర్పిద్ది. దేవుడు నేర్పేది ఏంటంటే, దేవుని వాక్యం నేర్పేది ఏంటంటే, నీ మీద నీకుండే విశ్వాసం నీకు కొంత చేసి పెడితే నా యందలి నువ్వు కలిగి ఉండే విశ్వాసం కొండలను కూడా నీ ముందు నుంచి పెకలిస్తుంది. కాబట్టి నీ స్వీయ, నీ మీద నీకు విశ్వాసమా లేకపోతే నీకు నా మీద విశ్వాసమా తేల్చుకో అంటాడు. కొంతమందికి వాళ్ళ తెలివితేటల మీద, వాళ్ళ జ్ఞానం మీద, వాళ్ళ ప్రవర్తన మీద, వాళ్ళ వ్యవహారాల మీద, వాళ్ళ జ్ఞానం మీద, వాళ్ళ పనితనం మీద వాళ్ళకి మహావిశ్వాసం. కానీ యేసును తెలుసుకునే కొద్దీ, యేసును కలుసుకునే కొద్దీ రెండు జరుగుతాయి అన్నాను. మన మీద మనకి విశ్వాసం పోయిద్ది. ఎందుకంటే మన బతుకేంటో, మన స్థాయి ఏంటో, మన జ్ఞానం ఏంటో, మన కెపాసిటీ ఏంటో మనకు అర్థమైపోయింది. మనమేందో మనకు అర్థమయ్యే కొద్దీ డౌట్ లేదు, ఇక ఆయన మీద ఆనుకోవటం మొదలు పెడతాం, ఆయన మీద ఆధారపడటం మొదలు పెడతాం, ఆయన విశ్వసించటం మొదలు పెడతాం. ఇదంతా దేవునికి సమీపంగా వెళ్ళే కొద్దీ జరిగేటువంటి ప్రక్రియ. ఏమైనా ఉపయోగపడిద్దా మీకు ఇదే? అసలు మ్యాటర్ అర్థమైందా ఇంతకీ? ఏం చెప్పాను చెప్పండి నేను ఇప్పుడు? ఏం చెప్పావంటే అదే బాధ, అదే ఏంది అది? యా చూడండి, జక్కయ్యను దర్శించాడు.
జక్కయ్య చూశాడు యేసుప్రభుని. వెంటనే తన అంతరంగంలో ఒక రకమైన ఫీలింగ్ స్టార్ట్ అయింది. ఆయన పరిశుద్ధుడు, ఆయన చుట్టూ ఉండేవాళ్ళు పరిశుద్ధులు, వాళ్ళు నాకంటే మంచివాళ్ళు, మనం వాళ్ళ కాదుగా, మనం తేడా, కాబట్టి చాలే, నాకు ఇంతవరకు చాలే. వాళ్ళని ప్రేమిస్తాడు, వాళ్ళని గౌరవిస్తాడు, వాళ్ళని అభిమానిస్తాడు, వాళ్ళ ఇళ్ళకి వెళ్తాడు. నాలాంటి పాపిని ఆయన అనుకుంటాడా? ఆయన కూడా తప్పులేదులే, ఎందుకంటే నేను మంచోడిని కాదు కదా. ఆయన నన్ను పట్టించుకోకపోవటం కూడా న్యాయమేలే. ఆయన నాలాంటి వాడిని ఎందుకు గుర్తిస్తాడు? ఆయన నేను పాపిని కదా, నా దగ్గర మంచి లేదు కదా ఫీలింగ్. ఆశ్చర్యం చెప్పనా, కరెక్ట్గా ఆయన ఉన్న చెట్టు దగ్గరకు వచ్చి యేసుప్రభు ఆగి తల పైకెత్తి, జక్కయ్య త్వరగా దిగు, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అన్నాడు. దీన్ని ఇంకో టైపులో చెప్పాలంటే, అంటే బైబిల్ రాయటం పద్ధతి కాబట్టి ఆ పద్ధతిలో అలా రాశారు, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని. మామూలుగా చెప్పాలంటే, నా పందాలో చెప్పాలంటే, జక్కయ్య నేను వచ్చింది నీ ఇంటికేనాయా, నువ్వేం పైకి ఎక్కు కూర్చున్నా రా, ఎక్కడికి అనుకున్నా మీ ఇంటికే, ఈరోజు మీ ఇంట్లోనే ఉండాలి, దా తొందరరా. ఆశ్చర్యం, చుట్టూన్న వాళ్ళ ముఖాలు మారిపోయినాయి, చెట్టు పైన ఉన్నవాడు మొహం కూడా మారిపోయింది. చుట్టూన్న వాళ్ళ ముఖాలేమో ఆశ్చర్యం, చెట్టు పైన ఉన్నవాడికేమో ఆనందం. నా ఇంటికా ప్రభా, నా ఇంటికా? ఊరు మొత్తం అసహించుకున్నాను ప్రభా, నేను పాపాత్ముడిని, నా ఇంటికా, నా ఇంటికా, నాలాంటోడి ఇంటికా? అదేంటి, నేను మంచివాడిని కాదయా, నా ఇంటికి వస్తా. ఇదిగో నీ చుట్టూ వాళ్ళు మంచోళ్ళు, వాళ్ళు పరిశుద్ధులు, నీతిమంతులు, నేను పాపిని. వాళ్ళంతా అనేది అదే, నన్ను పాపి అయిన మనిషి, నేను నాకు దగ్గర కూడా ప్రేమ లేదు, కాఠిన్యం ఎక్కువ, నాకు మంచోడి కాదు, నా ఇంటికి రావటం ఏంది? ఏమో రావయ్యా త్వరగా దిగిరా, నాకు వెళ్ళాలా రా. నాకు తెలిసి ఏ రేంజ్లో దిగుంటాడో ఊహించుకుందారు. అక్కడ పోయినాక అడుగుదాం జక్కని, ఎంత స్పీడ్గా దిగావు నువ్వు అని. త్వరగా దిగి అని ఉంది లేఖనాల్లో, త్వరగా దిగి సంతోషంతో చేర్చుకున్నాడట. ప్రభా రాయ్యా రా. ఆ వెళ్ళేటప్పుడే అతని హృదయంలో ఒక రకమైన పరివర్తన అర్థమైపోయింది. యేసును గ్రహించేశాడు, అర్థం చేసుకున్నాడు యేసు ప్రభుని. నిజముగా ఆయన దేవుడే.